ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? మీ అందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియోని అయితే మొదలు పెడుతూ ఉన్నాను. ఇక ఈరోజు వీడియోలో సాయినాథుని సందేశం తెలుసుకునే ముందు ప్రతి ఒక్కరూ కూడా బాబావారి గుడికి వెళ్ళి సాయినాథుని ఆశీస్సులు తీసుకున్నారు అని ఆశిస్తూ ఉన్నాను. ఇక సాయినాథుని సందేశం ఏంటి అంటే కనుక, బిడ్డ, ఈరోజు నీకోసం నేను షిరిడి నుంచి ఒక మంచి శుభవార్తను ఈ గురువారం రోజున నీకు వినిపించబోతున్నాను. మరి వినేందుకు నువ్వు సిద్ధంగా ఉన్నావా అని అంటున్నారు. సాయినాథుడు మనకు దేనిని తెలియపరచబోతూ ఉన్నారో తప్పకుండా తెలుసుకుందామండి. అంతకంటే ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా ఇప్పుడే చూస్తూ ఉన్నట్లయితే ఛానల్ని దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి లైక్ ఇచ్చి మరికొంతమందికి షేర్ చేయండి. ఇక సాయినాథుని సందేశాన్ని తెలుసుకోబోయే ముందుగా అండి, చాలామందికి ఎన్నో సమస్యల వల్ల వాళ్ళు ఎంతో ఇబ్బందులు పడుతున్న సమయంలో ఈ సందేశాలు అనేవి వాళ్ళకు ఎంతో ఊరటను కలిగి చేస్తూ ఉన్నాయి అని చాలామంది ఎన్నో రకాలుగా నాకు మెయిల్స్ చేస్తూ ఉన్నారు. వారందరికీ కూడా ధన్యవాదాలు ఫ్రెండ్స్. అయితే ఈ వీడియోలో విశేషం ఏంటి అంటే, షిరిడి నుంచి మనకు ఒక ప్రసాదాలయం నుంచి మంచి వీడియో ఒకటి వచ్చింది ఫ్రెండ్స్. చూడండి, ఎంతో అక్కడే ఉన్నట్టు ఫీలింగ్ కలుగుతుంది కదా మనకి. అయితే ఏంటి అంటే, అసలు నిజంగా అండి, నిజంగా నేను ఈ ప్రసాదాలయంలో కానీ షిరిడీలో ఒక పుట్టిల్లులాగా నేను తిరిగేశాను. నాకు ఎంతో తృప్తిని బాబావారు కలుగజేశారు. ఎన్నో సంవత్సరాలుగా నేను బాబా గారి దగ్గర ఒక పుట్టింట్లో ఉంటే మనం ఎంత హ్యాపీగా ఉంటామో, మనకు అక్కడ ఏమి ఉన్నా లేకపోయినా సరే మనకు ఎంత ఆనందం కలుగుతుందండి మన పుట్టింటికి వెళ్తే. అయితే బాబావారి దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా మనకి ఎటువంటి ఫెసిలిటీస్ లేకపోయినా సరే, ఏమైనా ఇబ్బందులు ఉన్నా కూడా అవి అసలు ఇబ్బందుల్లాగానే అనిపించవు ఫ్రెండ్స్. ఎంతో బాగుంటుంది, నిమిషాల్లాగా గడిచిపోతుంది, సెకండ్ లాగా రోజులు. నాకైతే నేను బాబావారి దగ్గర, నేను ఈ ప్రసాదాలయంలో ఎన్నో రోజులు నేను బాబావారి దగ్గర ప్రతి అణు అణువుని నేను తెలుసుకుని ఉన్న ఈ అనుగ్రహాన్ని నాకు సాయినాథుడు ఇచ్చినందుకు, కేజీలు కేజీలు ఊది నాకు ప్రసాదించినందుకు బాబావారికి ఈ రోజున గురువారం రోజున ధన్యవాదములు తెలుపుకుంటూ ఉన్నాను ఫ్రెండ్స్. చాలండి ఈ జన్మకి, ఈ జన్మ ధన్యమైపోయింది అని నిజంగా అంటే నిజంగా ఈ సందర్భంగా మీ అందరితో పాటు బాబావారికి నాకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సాయినాథుని ఆశీస్సులు ఎప్పుడు కూడా నా పైన ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ మిమ్మల్ని కూడా బాబావారి తరపున కోరుకోమని అడుగుతూ ఉన్నాను. ఇక ఈరోజు సాయినాథుని సందేశం తెలుసుకుందామా మరి? బిడ్డ, ఇది నీకోసం. నేను ప్రత్యేకించి మరి షిరిడి నుంచి నీకు ఒక మంచి శుభవార్తను అందించాలని ఈరోజు ఈ గురువారం రోజున సందేశం ద్వారా నేను ఒక చిన్న ప్రయత్నం అయితే చేయబోతూ ఉన్నాను. మరి ఈ సందేశంలో ఉన్నటువంటి పరమార్థం ఏమిటి బాబా అని అడుగుతున్నావా? తల్లి, నేను నిన్ను ఆశీర్వదిస్తున్నానమ్మా బిడ్డ. శుభవార్తను షిరిడి నుంచి ఒక శుభవార్తను పంపించాను అనే మాటను అంటున్నాను. తప్పకుండా నువ్వు అర్థం చేసుకునే తీరాలి. నీ నుంచి మంచి నీ యొక్క మంచి మనసుతో ఒక సహాయం చేశావు. ఆ సహాయం తిరిగి ఏదో ఒక రోజు నీకు మంచే చేస్తుంది అని పరిపూర్ణంగా నమ్మావు కదూ. నువ్వు చేసినటువంటి మంచి మనసుతో చేసినటువంటి ఆ సహాయం ఈరోజు నిజంగా నీకు మంచే చేయబోతుందమ్మా. నమ్మవా? బాబా చెప్తున్నాను, ఒక్క క్షణం నీ మనసు నిండా కూడా నా రూపాన్ని ధ్యానించి ఒక్కసారి ఈ మాటలను విను. కొన్ని సందర్భాల్లో నిజాలు బయట పెట్టకుండా ఉండడం వలన కొన్ని బంధాలు పదిలంగా ఉంటాయి. కానీ నువ్వు చేసినటువంటి ఒక చిన్న తప్పు వలన ఈరోజు నీ అనుకున్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా దూరమైపోయారు. నీ కుటుంబంలో అనవసరమైనటువంటి గొడవలు, అనవసరమైనటువంటి లేనిపోని చిక్కులు ఏర్పడ్డాయి. చూడు, ఎప్పుడైనా సరే కానీ నిజం చెప్పడం మంచిదే, ఒప్పుకుంటానమ్మా. కానీ కొన్ని సందర్భాల్లో నిజం అనేది చెప్పకుండా ఉండడం వలన పందాలు అనేవి ఎప్పటికీ కూడా బంధాలు శాశ్వతంగా నిలబడి ఉంటాయా? నమ్మడం నమ్మకపోవడం అనేది వ్యక్తిగతం, నమ్మించడానికి ప్రయత్నించడం అనేది మోసపూరితం. నీవేమీ నమ్మించడానికి ఎటువంటి ప్రయత్నాలు చేయలేదు, అలాగే ఎవరిని కూడా మోసం చేయలేదు. అందరినీ కూడా గౌరవించారు, అందరూ బాగుండాలి అనుకున్నావు. అందరికీ ఏమేం కావాలనేది నీవు నీ కుటుంబాన్ని బట్టి ప్రతి ఒక్కరికి కూడా కుటుంబ బాధ్యతలు అన్నీ నెత్తిన వేసేసుకుని చిన్నప్పటి నుంచి కూడా కుటుంబ సమస్యలన్నీ కూడా నీ భుజాలపై వేసుకుని అన్నీ నేనే చేసుకుంటూ చూసుకుంటున్నాను అనేటటువంటి భావనతో కాకుండా ఇదంతా కూడా నా కర్తవ్యం అనే భావంతో నువ్వు ముందుకు సాగుతూ ఉన్నావు కదూ. అందుకు నిజంగా నీకు కృతజ్ఞతలమ్మా. నిజంగా పుట్టినప్పటి నుండి కుటుంబ బరువు బాధ్యతలన్నీ కూడా నీ బరువు అంటే నీ భుజాలపైన వేసుకుని చాలా కష్టపడ్డావు బిడ్డ. ఇక నువ్వు చేసినటువంటి కష్టానికి ఈరోజు నేను మంచి ప్రతిఫలాన్ని అయితే నీకు అందివ్వబోతున్నానమ్మా. బాబా ఎప్పుడు చెబుతున్నటువంటి మాటలే, కానీ ఏ కల్మషము లేనటువంటి స్వచ్ఛమైనటువంటి నా మనసుకు నువ్వు ఎప్పుడు ఎన్నో కష్టాలను కన్నీళ్లను అందించావు బాబా. నిజంగా దీని గురించి నేను చాలా ఎక్కువగా బాధపడుతూ ఉంటున్నాను. కానీ నువ్వు మాత్రం చెప్తూ ఉంటావు చూడు, నా భక్తులు అన్న వాళ్ళకి శ్రద్ధ సబూరి ఎప్పుడు ఉండాలి అని. ఆ శ్రద్ధ సబూరితోనే నువ్వు మంచి జీవితాన్ని నాకు ప్రసాదిస్తావని 1000 కళ్ళతో ఎదురు చూస్తూ ఉన్నాను తండ్రి. చూడమ్మా తల్లి బిడ్డ, నీ మంచి మనసుతో నువ్వు ఏది అడిగినా కానీ నేను చేస్తూ ఉన్నాను, చేశాను కూడాను, అది నీకు కూడా తెలుసు. ఏ కల్మషము లేనటువంటి స్వచ్ఛమైనటువంటి మంచి మనసు అమ్మా నీది. ముందే చెప్పాను కదా, అయితే కావాలని నేను నీకు ఏది కూడా కష్టాన్ని కానీ నష్టాన్ని కానీ మిగిలించను. కొన్ని కర్మ ఫలితాల వలన ఏర్పడినవని చాలాసార్లు చెబుతూ ఉంటానుగా. ఎంత దూరంలో ఎన్ని అంటే ఎంత దూరంలో మీరు ఉన్నా, ఎన్ని కష్టాలు మీరు అనుభవిస్తూ ఉన్నా కానీ నేనేమి చూస్తూ సంతోషంగా ఉండను. మీరు ఎంత దూరంలో ఉన్నారు అనేది కాదు, మీ మనసుకు నేను ఎంత దగ్గరగా ఉన్నాను అనేదే ముఖ్యం. కనుక నీవు కేవలం నన్ను షిరిడీలో ఉన్నానని మాత్రమే భావిస్తే నేను షిరిడీలో ఉన్నట్లే. అదే నీ మనసులో ఉన్నానని భావిస్తే నీ మనసులో ఎప్పుడు కూడా నేను ఉంటున్నాను అని అర్థం చేసుకున్నావు. ఏం చేసుకున్నావు తల్లి అని ఎప్పుడు కూడా నిన్ను నువ్వు ప్రశ్నించుకోలేదు. ఎలా ఉంటున్నావు, అలా ప్రవర్తిస్తున్నావు, ఎప్పుడు కూడా నిన్ను నువ్వు ప్రశ్నించుకోలేదు. సంపాదన ఎంత అని కాకుండా సంతోషంగా ఉన్నానా లేదా అని నువ్వు ఎప్పుడైనా అనుకున్నావా? లేదు. ఎప్పుడు కూడా సంపాదన కోసం పాకులాడుతూనే ఉన్నావు. ఈ రోజు ఉంటుంది, రేపు ఉండదు ఆ సంపాదన. అటువంటి సంపాదన కోసం ఎంతోమందిని దూరం చేసేసుకున్నావు, ఎన్నో బంధాలను, అలాగే సొంత నా అనుకున్న వాళ్ళను కూడా దూరం చేసేసుకున్నావు. మరలా ఆ బంధాలను నువ్వు తిరిగి పొందగలవా? పొందలేవు కదా. సంపాదన ముఖ్యమేనమ్మా, ఒప్పుకుంటాను. ఎంతవరకు, దేనికోసం అదంతా కూడా నీకు పూర్తిగా తెలుసు కూడా. ఆ అగాధంలో నీవు కూరుకుపోతూ ఉంటే నిన్ను నేను అలా చూస్తూ ఉండలేకపోతున్నాను. నువ్వు సంపాదిస్తున్నది నీకోసం కాదు, నీ కుటుంబ సభ్యుల కోసం అని నువ్వు నన్ను అనవచ్చు, ఒప్పుకుంటానమ్మా. సంపాదన అనేది చాలా ముఖ్యం, కానీ నీవు సంతోషంగా, ప్రేమగా, ప్రశాంతంగా గడపడం కూడా చాలా ముఖ్యం కదా. ఆరోగ్యమే మహాభాగ్యం అని అంటారు. అసలు నువ్వు నీ సమయాన్ని ముద్రపోతున్నావా? కనీసం సమయానికి తిండి తింటున్నావా? అసలు నువ్వు సంపూర్ణంగా సమయానికి తిండి నిద్ర తీసుకుని ఎన్ని రోజులు అవుతుంది? పని ఉన్నప్పుడు కాకుండా పని కట్టుకుని మరీ కొంతమందికి మాట్లాడుతూ ఉంటారు చూడు, అలాంటి వారు నిజంగా ప్రేమను చూపిస్తున్న వారు అవుతారు. కాబట్టి పని కట్టుకుని మరి నిన్ను ప్రతిసారి మాట్లాడించాలని ఎన్నో బంధాలు వేచి చూస్తూ ఉన్నాయి. కానీ నువ్వు మాత్రం సంపాదనలో పడిపోయి కనీసం బంధాలకు కూడా విలువలు ఇవ్వకుండా, వారితో కనీసం మాట్లాడుకోకుండా నీ పని నువ్వు చేసుకుంటూ ఎప్పుడు కూడా ఏదో ఆలోచిస్తూ ఉంటున్నావు. నీది మంచి మనసేనమ్మా, ఒప్పుకుంటాను. అలాగే నలుగురికి సహాయం చేసేటువంటి గొప్ప మనసు కాదనను. కానీ జీవితం ఏ ఒక్కటి కూడా మనకు నేర్పించదు. మనకు ఎదురయ్యేటటువంటి మనుషులు వాళ్ళ ప్రవర్తనను వాటి నుండి మనం అన్నీ కూడా నేర్చుకుని బ్రతకాలి. కనుక జీవితంలో నీకు అన్నీ ఇస్తున్నాను, అన్నీ అనుభవించేంత ఆరోగ్యాన్ని కూడా నేను నీకు ఇవ్వాలి అని అనుకుంటున్నాను. కనుకనే ఈ ముఖ్యమైనటువంటి సందేశం ద్వారా నీకు ఈ మాటలు తెలుసుకుని ఇప్పటికైనా సరే సమయానికి నిద్ర, సమయానికి తిండి తీసుకుని త్వరగా కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి కర్తవ్యాన్ని కూడా నెరవేర్చాలని ఈ సాయి ఎప్పుడు కూడా నీ నుండి కోరుకుంటున్నాను తల్లి. అయితే షిరిడి నుంచి మాత్రమే శుభవార్తని ఎందుకన్నానో తెలుసా నీకు? నీవు నీ కుటుంబంతో కలిసి షిరిడీకి రావాలని ఒక పనిని నిర్ణయించుకుని ఆ పనిలో సక్సెస్ అయిన తర్వాత షిరిడీకి వస్తాను అని అన్నావు కదూ. అయితే షిరిడీకి మాత్రమే నువ్వు రావాలని చెప్పి ఎంతో ఆరాటంగా దానికోసమే తొందర తొందరగా సంపాదనలో పడి నిన్ను నువ్వు మరచిపోతూ ఉన్నావు. నీవు షిరిడీకి రావాలి అని అంత కుతూహలంగా ఉన్నప్పుడు నేను మాత్రం నిన్ను ఎందుకు పిలవను చెప్పు? నువ్వు వచ్చే దారి చాలా అంటే చాలా మంచి దారి. అలాగే నిన్ను నేను తప్పకుండా షిరిడీ వచ్చేలాగా చేస్తాను తల్లి. నిన్నే కదమ్మా, నీ కుటుంబంతో సహా నువ్వు నా దర్శనాన్ని పొందుతావు. కానీ అందుకు ఇప్పుడు సరైనటువంటి సమయం కాదు. సమయం వచ్చినప్పుడు నువ్వు తప్పకుండా షిరిడీలో అడుగు పెడతావు. ఇక నీ మనసంతా కూడా ప్రశాంతం చేసుకో. సంపాదనలో తర్వాత పడుదు. సంపాదన ముఖ్యమేనమ్మా, కానీ కుటుంబ బాధ్యతలు, కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరితో ప్రేమానురాగాలతో మాట్లాడేటువంటి మాటలు కూడా చాలా ముఖ్యమని తెలుసుకో. ఆనందంగా నీ జీవితాన్ని ఎప్పటిలాగే కొనసాగిస్తావని ఈ సాయి నీ నుండి కోరుకుంటూ నీకు నా ఆశీర్వాదములు ఇస్తున్నాను బిడ్డ అని సాయినాథుడు అత్యద్భుతమైనటువంటి సందేశాన్ని ఈ గురువారం రోజున మనకు అందించారు కదా ఫ్రెండ్స్. ఈ సందేశంలో ఎంతో ఆంతర్యం ఉంది కాదు, గొప్ప అంతరార్థం దాగి ఉంది కాదు, మనందరికీ కూడా అర్థమైంది కదా, గొప్ప నమ్మకాన్ని ధైర్యాన్ని కలిగించింది అని అనుకుంటున్నాను. నచ్చింది అనుకున్న వారు ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మరి అంత మాత్రమే కాదండి, చూసి వెళ్ళే వాళ్ళందరూ కూడా మన saibaba సన్నిధికి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చి సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ నాకు ఎంతో అమూల్యం. మరలా మరొక చక్కని సాయినాథుని సందేశంతో కలుసుకుంటాను. అంతవరకు నమస్కారం ఫ్రెండ్స్. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.